Praise the lord. యేసు క్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరం వచ్చింది, 3 మాసాలు అయిపోయాయి. 4వ మాసంలో దేవుడు ప్రవేశపెట్టాడు. ఈ 4వ నెలలో దేవుడు ఈ మొదటి తారీఖు, ఏప్రిల్ 1వ తారీఖున ఏ వాగ్దానం ఇవ్వబోతున్నాడు అనే ఆసక్తితో ఎదురు చూస్తున్నావా? దేవుని ప్రియబిడ్డలారా, దేవుడు ఒక అద్భుతమైన మాటనిచ్చి ఈ మాసం అంతటిని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చాలని ఆశపడుతున్నాడు. కీర్తన 103వ అధ్యాయం 5వ వచనం, మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. దేవుడంట మేలుతో హృదయమును తృప్తిపరచబోతున్నాడు. అంటే మేలు చేయడం ఒక ఎత్తు, ఆ మేలులతో తృప్తిపరచడం ఒక ఎత్తు. ఇంతవరకు ఏ మేలు దేవుడు చేయలేదే, అద్భుతం జరగలేదే, స్వస్థత జరగలేదే, లేకపోతే కలగలేదే, లేదా నీ జీవితంలో ఇంకా ఇంకా ఏవేవో ఆశపడి నీ జీవితంలో ఇంకా ఎప్పుడు ఇంకా ఎప్పుడు నీ జీవితంలో అని ఆశపడుతున్నావా, ఎదురు చూస్తున్నావా? దేవుడు ఏప్రిల్ 1వ తారీఖు వాగ్దానం ఇస్తున్నాడు, మేలుతో నీ హృదయమును తృప్తిపరుస్తాను. నమ్ము, నిశ్చయముగా నిన్ను, నీ బిడ్డలను, నీ కుటుంబం అంతటిని మేలులతో దేవుడు ఈ మాసంలో తృప్తి పరచబోతున్నాడు. అట్లు నమ్మిన ఎడల నీవు దేవుని మహిమను చూస్తావు, దేవుడు చేయు మేలులను అనుభవిస్తావు. పరిశుద్ధ తండ్రి, నీ కొందనాలు. మేలుతో హృదయం తృప్తిపరిచే దేవుడు ఉదయకాల సమయంలో ఏప్రిల్ 1వ తారీఖు కొరకై ఇచ్చిన అద్భుతమైనటువంటి వాగ్దానం బట్టి స్తోత్రం. మేలుతో నిశ్చయముగా తృప్తిపరిచి బలపరచమని, మాసమంతటిని దీవించమని, మాకు ఆశీర్వాదకరంగా చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.